ఇక ఢిల్లీ పేలుళ్లపై దర్యాప్తుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు లైవ్లో అందిస్తారు. మధు, ఢిల్లీ పేలుళ్లపై దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతుంది? మధు.
మొత్తానికి కారు ఏదైతే ఉందో, బాంబ్ బ్లాస్ట్కి సంబంధించినటువంటి కారు ఏదైతే ఉందో i20 కారుగా అయితే గుర్తించారు. ఆ కారు నెంబర్ ఒకసారి మనం చూసుకుంటే HR 26 CE 7674, Mohammed Salman అనేటటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి కారు. అయితే ఈ మహమ్మద్ సల్మాన్ అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు ఏంటి ఈ మొత్తం కారుకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి అని ఆరా తీసినప్పుడు, నేను గతంలోనే ఈ కారును అమ్మేశాను అనేటటువంటి విషయాన్ని అయితే చెప్పాడు. అయితే మెట్రో స్టేషన్ దగ్గర పార్క్ చేసినటువంటి i20 car ఏదైతే ఉందో ఆ కారు లోపల ఒక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తే ఎవరు అనేది ఇప్పుడు చాలా కీలకమైనటువంటి విషయము. పట్టుబడినటువంటి డాక్టర్ ఎవరైతే మొహమ్మద్ ఉన్నారో అతనే ఈ కారులోనే ఉండి తనంతట తానే మొత్తం పూర్తిగా కూడా బాంబ్ బ్లాస్ట్ అంటే ఆత్మాహుతి దాడి ఏదైతే ఉంటుందో పూర్తిగా కూడా కారు లోపల అమ్మోనియం నైట్రేట్ లాంటి పేలుడు పదార్థాలను పెద్ద సంఖ్యలోనే కారులో ఉంచి ఆ తర్వాత ఈ బాంబ్ బ్లాస్ట్కి పాల్పడినట్టుగా అయితే తెలుస్తుంది. అతను కూడా చనిపోయాడు. అంటే ఒక ఆత్మాహుతి దాడి ఏదైతే ఉంటుందో ఆత్మాహుతి దాడికి పాల్పడ్డానికి ముందు ఇతను ఆ కారును అక్కడికి తీసుకొని రావడం, పార్క్ చేసి అనుకున్న సమయానికి అంటే 6:50 ఏదైతే ఉందో ఆ సమయానికల్లా బాంబ్ బ్లాస్ట్ జరిగేలాగా అతను పక్కాగా ప్లాన్ అయితే చేసుకున్నాడు. ఎప్పుడైతే జనాలందరూ కూడా ఎక్కువ పెద్ద మొత్తంలోనే అక్కడికి వస్తారు, మెట్రో స్టేషన్ దగ్గరికి ఎప్పుడైతే వస్తారో అలా వచ్చేటటువంటి క్రమంలోనే ఈ బాంబ్ బ్లాస్ట్ జరపాలి అనేటటువంటి పక్కా పథకం వేసినట్టుగా అయితే గుర్తించడం జరిగింది. Right now investigation Amit Shah ఇచ్చేసి ఇప్పటికే ఎర్రకోట సమీపంలోనే ఒక ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం అయితే నిర్వహిస్తున్నారు. ఆ సమావేశంలో జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ దాడికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఏ ఉగ్రవాద సంస్థ కూడా ఈ బాంబ్ బ్లాస్ట్ మేమే పాల్పడ్డాము అనేటటువంటి విషయాన్ని అయితే చెప్పలేదు. అదొకటి కీలకం. రెండోది చూసుకుంటే మాత్రము ఈ బాంబ్ బ్లాస్ట్కి సంబంధించి గతంలో పట్టుబడిన అంటే 4 రోజుల క్రితము ATS anti terrorist squad ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి పట్టుబడినటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఆ ఉగ్రవాదులు ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగానే ఎక్కడెక్కడ ఇంకా కూడా ఉగ్రవాదులు ఉన్నారు అనే దానికి సంబంధించి ఎంక్వైరీ నడుస్తుంది. అలా ఎంక్వైరీ నడుస్తున్నటువంటి క్రమంలోనే ఇప్పుడు ఢిల్లీ మెట్రో స్టేషన్ దగ్గర జరిగినటువంటి ఈ బాంబ్ బ్లాస్ట్ ఒకటే ప్రధానంగా కూడా అధికారులు భావిస్తున్నది ఒకటే, ఈ ఉగ్రవాదులంతా కూడా మహానగరాలు అంటే ప్రధానమైనటువంటి నగరాలు ఏవైతే ఉన్నాయో అది హైదరాబాద్ కావచ్చు, ముంబై కావచ్చు, ఢిల్లీ కావచ్చు, బెంగళూరు, ఇలాంటి నగరాలలో ఒక అలజడి క్రియేట్ చేస్తే ఖచ్చితంగా కూడా మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి గవర్నమెంట్ అంతా కూడా ఉలిక్కి పడుతుంది అనేటటువంటి ఏకైక లక్ష్యంతోనే ఈ బాంబు దాడులు జరిపారు అనేది తెలుస్తుంది. నిన్నటి నుంచి చూసుకుంటే మాత్రం పూర్తిగా కూడా విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్లు, మెట్రో స్టేషన్లు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి దగ్గర కూడా హై అలర్ట్ అయితే ప్రకటించారు. అమిత్ షా ఇప్పుడు కాదు, ఇప్పుడు మీటింగ్ ఆల్రెడీ నడుస్తుంది. మొత్తం అంతా కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి, ఇక పైన తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి, ఇప్పుడు జరిగినటువంటి అంటే నిన్న సాయంత్రం జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ ఏదైతే ఉందో అది ఎందుకు జరిగింది అనే దానికి సంబంధించి చాలా కీలకమైనటువంటి భేటీ జరగబోతుంది. ప్రతి చర్య డెఫినెట్గా ఉండబోతుంది. ఉగ్రవాదులు ఎవరైతే ఈ దాడిని పాల్పడ్డారో ఆ పాల్పడినటువంటి ఉగ్రవాద సంస్థను పూర్తిగా కూడా కొలాప్స్ చేసేలాగా, పూర్తిగా కూడా నేలమట్టం చేసేలాగా అయితే ఇప్పుడు అమిత్ షా అయితే ఈ కీలక సమావేశం నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఏదో జరగబోతుంది, సంథింగ్ రాంగ్ ఏదో జరగబోతుంది. అమిత్ షా ఈ స్థాయిలో ఉన్నత స్థాయి మీటింగ్ ఏర్పాటు చేశాడంటే ఖచ్చితంగా కూడా రివెంజ్ అనేది ఉండబోతుందా అనేది కూడా ఇప్పుడు చూడాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఒకరు ఇద్దరు కాదు, ఇంతమంది చనిపోయినటువంటి సుమారు 10 మందికి పైగా చనిపోయినటువంటి ఈ ఉగ్రదాడి ఏదైతుందో దీనికి ప్రతీకారం తీసుకోవడానికైతే భారత గవర్నమెంట్ అయితే సిద్ధమైంది. అందులో భాగంగానే ఇప్పుడు ఒక సమీక్ష సమావేశం నిర్వహించి ఇప్పటికే ఇండియన్ గవర్నమెంట్ దగ్గర ఉన్నటువంటి ఒక కీలక సమాచారము ఎవరు చేశారు, చేసినటువంటి దాని వెనక ఉన్నటువంటి వారు ఎవరు అనే దానికైతే ఒక క్లారిటీ ఉన్న నేపథ్యంలోనే వితిన్ 24 అవర్స్లో ఏం జరగబోతుంది, రివెంజ్ ఎలా ఉండబోతుంది అనేది చాలా కీలకం.
Right
పహల్గామ్ దాడి ఏదైతే ఉందో మనం చూసాం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఈ దాడికి సంబంధించి ఎర్రకోటలో జరిగినటువంటి మెట్రో స్టేషన్ దగ్గర జరిగినటువంటి i20 కారులో ఆ కారును తీసుకొని వచ్చి తనంతట తానే బాంబు బ్లాస్ట్ చేసుకొని పూర్తిగా కూడా ఇంతమంది ప్రాణాలు పోవడానికి సహకరించినటువంటి ఉగ్రవాద సంస్థను టార్గెట్గా అయితే ఇక పైన అడుగులు ఉండబోతున్నాయి.
right right thank you Madhu.